నెల్లూరు జిల్లా కోవూరు డాక్టర్స్ డే సందర్భంగా కోవూరు మండల కేంద్రంలోని ప్రాథమిక వైద్యశాలలో డాక్టర్స్ డేని పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కోవూరు సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఆనందంగా జరుపుకున్నారు. కోవూరు మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో జాతీయ వైద్యుల దినోత్సవం పురస్కరించుకుని పెద్ది ప్రభావతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డేని గత రెండు సంవత్సరాలుగా అత్యంత వైభవంగా జరుపుకోవడం జరుగుతోందని సీనియర్ డాక్టర్ వెంకటచలపతి తెలిపారు. కరోనా సమయంలో డాక్టర్స్ వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా రోగులను రక్షించారని అన్నారు. అటువంటి వైద్యులను ఈ సందర్భంగా ట్రస్ట్ ఆధ్వర్యంలో సన్మానించడం మంచి కార్యక్రమని ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ వెంకటచలపతి గౌడ్ పేర్కొన్నారు. అటువంటి వైద్యులను ఈ సందర్భంగా ట్రస్ట్ ఆధ్వర్యంలో సన్మానించడం మంచి కార్యక్రమని ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ అన్నారు.
డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ ఆయన వైద్య వృత్తిలో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అట్లాగే ఆయన ఒక స్టేట్కి హైయెస్ట్ పొజిషన్ అంటే ముఖ్యమంత్రిగా కూడా ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ చేసి మన వైద్య వృత్తికి ఎనలేని కృషి చేస్తున్నారు. ఆయనకి ఆల్రెడీ భారత్ భారత్ రత్న బిరుదు కూడా ఇచ్చినారు. ఆయన సీఎం పోస్ట్లో ఉన్నా కూడా every day minimum one to two hours పేద ప్రజల కోసం కేటాయించి ఆ టైంలో ఓపీ చూసి ఆ టైంని ఎప్పుడు మిస్ అయ్యే వాళ్ళు కాదంట. అంత డెడికేటెడ్గా వర్క్ చేయడం వల్ల ఆయన అంత గొప్ప పొజిషన్కి వెళ్ళారు. సో డాక్టర్స్ అంటే సమాజంలో గౌరవం అన్నీ ఉన్నాయి. కాకపోతే మన డాక్టర్స్కి లోపల ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటనేది మనకి తెలుస్తుంది. ఏంటంటే అంటే ఎట్లా అంటే మనం మనస్ఫూర్తిగా వర్క్ చేయాలి. అంటే మనం దేవుడు ఇచ్చేసాడు అవకాశాన్ని, అవకాశం ఇచ్చేసిన తర్వాత మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అంటే మనశ్శాంతి లేకుండా డిప్రెస్ అవ్వడం, లేకపోతే అరే నేను ఈ ఈ ఈ దీంట్లోకి రాకూడదు, అంటే ఈ ఈ ప్రొఫెషన్కి రాకూడదు అనే ఫీల్ అవ్వకూడదు. ఇప్పుడు ఎవరు అవ్వకూడదు. సో మనకు దేవుడు ఆల్రెడీ ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చాడు. ఎవరికి కూడా ఎవరికి కూడా ఈ అవకాశం రాదు, ఒక డాక్టర్స్కే వస్తుంది. కాబట్టి డాక్టర్స్ ఎప్పుడు అరే నేను ఈ పొజిషన్లో అది అనేది డిగ్రీ అంటే మామూలుగా బాధపడద్దు, డిప్రెషన్ లోన్ అవ్వద్దు. అందరూ కూడా సంతోషంగా ఈ ప్రొఫెషన్ని ఎంజాయ్ చేయాలి. మనకు చాలా చాలా అవకాశాలు ఉన్నాయి, కానీ ఇన్ని అవకాశాలు కొంతమందికి అన్ని అవకాశాలు రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఉన్న దాంట్లో అందరూ కూడా వాళ్ళ జీవితాన్ని హ్యాపీగా మలుచుకుంటూ ముందుకెళ్ళాలి. తర్వాత మనం ఈ పెద్ది అన్న సాయన్న పెద్ది ప్రభావతమ్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ నర్సెస్ డేని, డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేద్దాం లాస్ట్ ఇయర్ అడిగారు మనల్ని, కానీ లాస్ట్ ఇయర్ కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాం. సో ఈ సంవత్సరం పెద్ద పెద్ది ప్రభాతమ్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఈ డాక్టర్స్ డేకి స్పాన్సర్ చేశారు. సో వాళ్ళందరి వాళ్ళ సెవెన్ మెంబర్స్ ఉన్నారు, సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, హౌస్ సర్జన్స్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. సో మనకు ఎంత లోడ్ వచ్చినా, పేషెంట్ వర్క్ లోడ్ వచ్చినా మనం ట్రీట్ చేసేటువంటి గొప్ప అవకాశం మనకు ఉంది. కాకపోతే కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బిల్డింగ్ రిపేర్ ఇవి ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా కొద్దిగా ఈ టెంపరీ కారణాలు ఇవన్నీ కూడా పోయి మనం మళ్ళీ ఫుల్గా పేషెంట్కి సర్వీసెస్ ఇవ్వడానికి మనం అందరం కూడా మన కోవూరు హెల్త్ సెంటర్ అనేది రెడీగా ఉంది. సో ఇప్పుడు ప్ర ముఖ్యంగా ఏంటంటే డయేరియా కేసెస్ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కూడా సార్ వీటన్నిటికీ కూడా మేము we are ready sir. So మనకి ఇనుమడుగు సార్ వాళ్ళు వచ్చారు, నిరంజన్ సారు అండ్ ఇర్ఫాన్ సార్ వచ్చినారు. సో సార్ మా సైడ్ నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేషన్ అనేది ఉంటుంది sir. Thank you sir. So.
Doctor అనేటువంటి పదంలో స్టార్టింగే డి అనేది డెడికేషన్తో స్టార్ట్ అయింది. వృత్తి కాకుండా వృత్తిని ప్రవృత్తిలాగా మార్చుకొని చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నటువంటి ఇక్కడున్నటువంటి ప్రతి డాక్టర్ గారు కూడా చాలా అంకిత భావంతో మీ ప్రొఫెషన్లోనే ముందున్నటువంటి letter is D. Discipline, dedication, donation, ఎన్నో డీలు దాగున్నటువంటి ప్రొఫెషన్ మీరు. మేము పాఠాలు చెప్తాం, మిమ్మల్ని తయారు చేస్తాం, కానీ పబ్లిక్లో ఎలివేట్ అయ్యేటువంటి పోర్షన్ ఎవరికి ఉందనంటే డాక్టర్స్. పేషెంట్లు కానీ అటెండెంట్స్ కానీ ఆసుపత్రికి వచ్చినప్పుడు వాళ్ళ ఫేస్ని ఒకసారి గమనించినట్టయితే ఎంతో భయంతో, ఎంతో ఆందోళనతో, యాంగ్జైటీ లోడ్ అయ్యి వచ్చినప్పుడు మీ దగ్గరికి మీ రిసీవింగ్ ఎలా ఉంటుందంటే మేము ఉన్నాం అనేటువంటి భరోసాతో మీరు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకనే సాంస్క్రిట్లో మనకు ఒక వర్డ్, ఒక సెంటెన్స్ ప్రావర్బ్ ఉంది, వైద్యో నారాయణ హరి అంటాం. తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి నారాయణుడితో మిమ్మల్ని పోల్చారు అంటే, అంటే భగవంతుడితో పోల్చారు అంటే డాక్టర్స్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే భగవంతుడి దగ్గరికి ఆ అనే లెటర్ రాని వాడిని ఎలా భగవంతుడు ట్రీట్ చేస్తాడో, ఒక రూపాయి లేని వాడిని భగవంతుడు ఎట్లా ట్రీట్ చేస్తాడో, వంద కోట్లు ఉండేవాడిని కూడా అదే విధంగా ట్రీట్ చేయడం జరుగుతాయి.
కార్పొరేట్ వ్యవస్థలో హాస్పిటల్స్ వాళ్ళు ఉన్నప్పటికీ అందరూ కూడా వైద్యులందరూ కలిసి తప్పించడం జరుగుతూ ఉంటుంది. So like that, D for donation, dedication, ఎన్నో పదాలను మనం డిక్షనరీలో నుంచి తీసి పెట్టినా కూడా ఆ టీకి తక్కువ అవుతాయి. So next word is the O. మీరు మీ దగ్గర నుంచి వినపడేటువంటి ఒకే పదం, అంటే మా స్కూల్స్ లో వినపడే పదం, మీరు మాట్లాడితే వినపడే పదం ఓపి. మీరు కంప్లీట్ గా బేస్ అయి ఉంటారు ఆ ఓపి మీద. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.